నాన్న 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 నాన్న.
ఏయ్! ఏమిట్రా ఏమిటి నా కొడుతున్నావు? ముద్దు కుమార్తె ఏమి కక్కుతున్నావు?
నాన్న నాన్న ఏమంటున్నా నాన్న వీడు?
ఏమో మానవుడు మూగవాడి వలె ఉన్నాడే.
నాన్న వీడు మూగవాడు కాదు నాన్న, పెద్ద పనివాడు వీడు.
ఏమిటిరా
ఉండాలా మరి? నాన్న
ఏమిటమ్మా వివాహం చేసుకుంటానన్నారంట.
నాన్న వీడినా? మేమంతటి మాట అనలేదు నాన్న.
ఏమిటమ్మా వీరితో పిల్లలు కూడా కంటున్నారంట చెప్తున్నారా?
లేదు నాన్న.
మేము అలాంటి మాటలే అనలేదు నాన్న.
ఏమిట్రా ఏమిటమ్మా కన్ను కొట్టి పీల్చారట?
నాన్న లేదు నాన్న, మీరు
నాన్న మగవాడైతే
నాన్న
ఏమమ్మా అందరి మీద ఒట్టేసి మరీ చెబుతున్నారు మీరు అన్ని.
నాన్న మగవాడైతే ముగ్గు గీక్కుంటే కోపం వస్తుంది కదా.
ఓ అలా ఉంది.
నాన్న నాన్న అయినను
బాగుంది బాగుంది.
చూడు నాన్న.
నాయన
అలా ఎక్కిరించకండమ్మా, బాధపడుతున్నాడు.
నాన్న నాన్న ఈడు మూగవాడు కాదు నాన్న, పెద్ద పనివాడు.
ఏమిటమ్మా
మీరు ఆ చెట్టు చాటికి వెళ్ళండి, వీరి గుట్టు ఇప్పుడే బయట పెడదాం.
అలాగే
అయ్యయ్యో పాపం, మీరు వెళ్ళండి నాన్న, మేము చూసుకుంటాం.
చాలా భయపడిపోయి ఉంటున్నాడమ్మా, కొడుతున్నారంటే నేను చెప్తున్నాడే.
లేదు నాన్న, లేదు నాన్న.
అయ్యో
ఒకటో.
భయపడకు భయపడకు, ఇప్పుడే వచ్చింది కాక.
ఎవరు బయట?
బాబా ఎవరు దొడ్డవాడు?
మా నాన్నగారు.
ఏ 2 రూపాయలు కట్టలేదా షేవింగ్ చేసుకునేకి?
ఎందులకు?
ఏ ఆడే అంతే పెరిగిందంటే ఇంకేడ ఇంకెంత పెరిగిందో ఏమో.
అలా కాదు సేవక, మా నాన్నగారు తపస్సు చేసి చేసి అలాగే ఉంటున్నాడు. కానీ
తపస్సు పట్టి పట్టి ఆ రకం అయిపోయినాడు.
అవును అవును సేవక, అయినా ఆ మహారాజు ఏమీ అందంగా లేడు.
అదే అప్పుడే నీకు తెలుసుగానే
అందమంతా నీలో ఉంది. అవును,
అందంగా లేరు కదా.
ఈ అమ్మాయి చెప్పింది, ఆ అమ్మాయి చెప్పలేదు కదా సేవక.
అందంగా లేరు.
అమ్మాయి తను నిలబడతానే
ఇప్పుడు కేసు పెడతావు అట్లా పైన.
ఆహా, నీవే అందముగా ఉన్నావు, నీవే సేవక.
నేను అందంగా
ముగ్గురు నిన్నే వివాహం చేసుకుంటున్నామురా మేము.
మేము ముగ్గురము కలిసి నిన్నే వివాహం చేసుకుంటున్నాము సేవక.
నన్నే చేసుకుంటారా?
అవును సేవక.
ఓ my God,
అయినా నీలో ఏమేమున్నా నీకే తెలియదు సేవక.
నీకు తెలుసు, ఎప్పుడు తెలుసు?
నువ్వు ఎంత అందముగా ఉన్నావు.
అయ్యో అబ్బో, నీ కళ్ళున్నాయి చూడు, నీ పళ్ళున్నాయి చూడు.
చిలక పండ్లు చాలే సేవక, చూడలేకపోతున్నాము.
సేవక, ఏదైనా ఏదా?
మీరంటే నాకు ఎంత ప్రాణము, నా ప్రాణమా, నా ప్రాణమా, నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకన్నా నిన్నే కోరుకుంటుంది.
అవునా?
అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా నాపైన, పదే పదే నా మనసే.
నీవు మూగవాడేవిరా, నీవు మూగవాడేవిరా తుచ్చ. నన్నే మోసం చేయాలని చూసినవా? ఇప్పుడే అమ్మా వీడేమి చేయదు.
వీడి కంఠం కత్తిరించాను నాన్న.
అలాగనే జై శంకర్.
చిచ్చి.
నాన్న, ఆ హరిచంద్ర మహారాజు మేము కోరిన యువక కొట్టించుతున్నాను నాన్న.
ఏమి జరిగినదమ్మా?
అవునా?
అవును నాన్న.
మీరు మానవాళ్ళు, మీ నాలుక వేయి చీలకలు చేస్తానన్నారు నాన్న హరిచంద్ర మహారాజు.
అంతమాట మాట్లాడా అంటే ఇప్పుడు వారి నాలుగు వేయించిన చేత కాక 50 చూసారా?
అవును నాన్న.
నాన్న
నాన్న, అతను కొట్టినానికి నా మహారాజే కావాలి నాన్న మాకు.
అలాగే దిగులు చెందగనమ్మా, మీరు వెళ్ళిరండి.
అలాగనే నాన్న.
ఆశీర్వదించండి నాన్న.
కళ్యాణం వస్తాం.
నీకు కూడా నాన్న.
ఓ హరిశ్చంద్ర.